కాల్లో ముళ్ళు దిగితే ఏం చేస్తాం? ముళ్ళు పీకేసి కాలుని రక్షించుకుంటాం. ఆ చక్రవర్తిగాడు మన ప్రతి పనిలోనూ అడ్డు తగులుతున్నాడని వాణ్ణి మనం గెడ్డం పట్టుకుని బతిమాలతామా? అందుకని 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 ఆ చక్రవర్తి కాలో చెయ్యో తీసేసి మన గుమ్మానికి వేలాడదీయండి. పొండి.
భగవాన్ ఎంటర్ప్రైజెస్ 50 లక్షలు, భగవాన్ సిల్క్ మిల్స్ 65 లక్షలు, భగవాన్ ఆయిల్ మిల్స్ 72 లక్షలు, భగవాన్ హోటల్స్ 84 లక్షలు, Bhagavan cloth mills 2 crores, Bhagavan electrical industries 90 lakhs, Bhagavan transformers.
యువరాజా శాంతించు. చెప్పుకో, వింటాను.
Bhagavan transports 42 lakhs, Bhagavan mines 1 crore.
Mister Bhagavan, నీతో మాట్లాడాలని వచ్చాను.
3 రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలని తెలియదా?
ప్రమాదాలు ఎప్పుడూ ముందుగా నోటీస్ ఇచ్చి రావని నీకు తెలీదా?
నువ్వు నాకు ప్రమాదం అని చెప్పటానికే వచ్చావా?
ఎస్ మిస్టర్ భగవాన్, అవినీతి పరుల అంతం చూడ్డానికే మహాశక్తి యూనియన్ స్థాపించబడింది. దానికి ప్రెసిడెంట్గా నేను హెచ్చరించడానికి వచ్చాను.
నువ్వు న్యాయవాదివైనందుకే నన్ను హెచ్చరించాలనుకుంటే ఆ న్యాయశాస్త్రాన్ని తయారు చేసిన మేధావుల్ని సైతం గుప్పెట్లో పెట్టుకున్న భగవాన్ని నేనేం చెయ్యాలి?
నువ్వు న్యాయాన్ని మార్చగలవేమో కానీ హతమార్చలేవని నాకు తెలుసు. ఈ ఊళ్ళో జరిగే అన్యాయాలకి అక్రమాలకి కూడా కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు. ప్రజాక్షేమం కోసం ప్రభుత్వం గ్రాంట్ చేసే నిధులన్నీ నువ్వు నీ అండలో బండల్లా పెరుగుతున్న ఆ ప్రజానాయకులు స్వాహా చేస్తున్నారని కూడా నాకు బాగా తెలుసు.
అన్నీ తెలిసి కూడా ఆ అగ్గిలో చెయ్యి పెట్టి ఆడుకోవాలనొచ్చావా చిరంజీవి?
ఆ అగ్నిగుండాన్ని ఆర్పడానికే వచ్చాను భగవాన్ గారు.
ఈ మహాసముద్రాన్ని చెంచాలతో తోడాలనుకోవటం నీ తెలివి తక్కువ.
సముద్రాన్ని చెంచాలతో తోడుతాను, పర్వతాన్ని డైనమైట్ తో బద్దలు కొడతాను, త్వరలోనే తేల్చుకుందాం.
నన్నే సవాల్ చేస్తున్నావా చిరంజీవి?
సవాలు చేయడమే కాదు, నీ చరిత్రకి సమాధి కడతాన్ని హెచ్చరిస్తున్నాను.
మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా నా పైపులో ఉంది చిరంజీవి. నేను తలుచుకుంటే నిన్నీ పైపులో పొగాకులా కూరి పొగ పీల్చినట్టు పీల్చేస్తాను.
నా చేతల్లో నిజాయితీ, నా ఆశయంలో పవిత్రత, నా గుండెల్లో తెగింపు ఉన్నంతకాలం నువ్వు తల బద్దలు కొట్టుకున్నా నా తల వెంట్రుకు కూడా పీకలేవు మిస్టర్ భగవాన్.
పోలీస్ ఇన్స్పెక్టర్ నీ అల్లుడన్న ధైర్యంతో మాట్లాడుతున్నావా?
ఊళ్ళో వాళ్ళందరికీ పోలీస్ స్టేషన్ అత్తవారిల్లు, కానీ ఈ ఊరు ఇన్స్పెక్టర్కి మా ఇల్లు మావగారిల్లు కనుక నా చెయ్యి ఎప్పుడూ పైనే ఉంటుంది.
నా పిఏ మన ఎమ్మెల్యే గారిని లైన్లోకి పిలు.
ఏయ్, నువ్వు భగవాన్ పియ్యవో సైతాన్ పియ్యవో నాకు తెలీదు, బట్ స్టాప్ there. ఊరు ఊరంతా చీ కొడుతున్నా నువ్వు నిలబెట్టిన ఈ ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకుని నన్ను సాధించాలనుకోవడం నీ తెలివి తక్కువతనం మిస్టర్ భగవాన్. నువ్వు తయారు చేసిన మట్టి బొమ్మల్ని గంగలో కలిపేసి కొత్త చరిత్రను సృష్టించడానికి ఎలక్షన్స్ వస్తున్నాయన్న విషయం గుర్తుంచుకో.
అంటే నువ్వు నిలబడతావా చిరంజీవి?
ఆకాశంలో నిలబడ్డ నిన్ను కిందకి లాగి నేల మీద కూర్చోబెడతా.
దానికి దమ్ములు కావాలి, సొమ్ములు కావాలి.
నా దగ్గర న్యాయం అనే దమ్ముంది, దేశభక్తి అనే సొమ్ముంది.
ఈ దేశంలో 100కి 90 మంది నాలాంటి దుర్మార్గులే ఉన్నారు. చరిత్రలో మెజారిటీ ఎప్పుడూ మాదే.
<laughs> కౌరవ పాండవ మహాసంగ్రామంలో దుర్మార్గులైన 100 మంది కౌరవులు సన్మార్గులైన 5గురు పాండవుల చేతుల్లో కుక్క చావు చచ్చారు. అప్పుడు కూడా మెజారిటీ మీ కౌరవులదే, కానీ విజయం మా పాండవులది. మిస్టర్ భగవాన్, ఇదే ఆఖరి హెచ్చరిక. You must, you must change. నువ్వు మారక తప్పదు.
మారకపోతే?
మహాశక్తి నిన్ను మారుస్తుంది, లేదా మహాజనం నిన్ను హతమారుస్తుంది. బివేర్. ఈనాడు రాజకీయం లాభసాటి వ్యాపారంగా పరిణమించింది. మనకు 100 రూపాయలు ఇచ్చి ఓటు కొనుగోలు చేసే మహానుభావుడు రేపు తన కోసం 1000 రూపాయలు సంపాదించడానికి ప్రయత్నిస్తాడు, కానీ మన కోసం రూపాయితో సహాయం చేయడానికి సిద్ధపడ్డు. కనుక ఈసారైనా మన ఓట్లను ఖరీదు చేసే వ్యక్తుల్ని దూరంగా ఉంచి మన విశ్వాసాలకు వెలుగునిచ్చే వ్యక్తుల్ని, మనకు ఆవగింజంతైనా మేలు చేసే వ్యక్తుల్ని, మనలాంటి మామూలు వ్యక్తుల్ని మనకి ప్రతినిధిగా ఎన్నుకుందాం.
స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొని ఇప్పటి వరకు నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తున్న శ్రీ పురుషోత్తమరావు గారిని మన అభ్యర్థిగా ఈసారి ఎన్నికల్లో నిలబెడితే ప్రజలకు మంచి జరుగుతుందని నా అభిప్రాయం.
చీకటిని తొలగించాలంటే మనకి మనమే చిన్న దీపాన్ని వెలిగించుకోవాలి.
శ్రీ పురుషోత్తమరావు గారికి, శ్రీ పురుషోత్తమరావు గారికి, మహాశక్తి యూనియన్, మహాశక్తి యూనియన్.